అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో జరిగే అద్భుతాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ నెల 13, 14, 15 తారీఖులలో జరిగేవి తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. మేషరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం చేయకుండా వీలైతే స్టార్ట్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మేషరాశి వారికి 13, 14 తారీఖులలో జరిగేది ఇదే. ఖచ్చితంగా ఆశ్చర్యపోతాను. నక్క తోక తొక్కినట్లే అదృష్టం వారిని వరించబోతుందన్నమాట. మరి మీరు జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని అయితే చూడబోతున్నారు. మేషరాశి వారు అన్ని రాశుల వారితో పోల్చుకుంటే నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులైన రాశి పరంగా నెంబర్ 1 స్థానం మేషరాశిది. వారు నిజం చెప్పాలంటే వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కనుక వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ. మేషరాశి వారి మీద దైవానుగ్రహం అనేది అంతలా ఉండడానికి కారణం ఏంటి అంటే కనుక వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. మేషం అంటే ఏంటంటే, మేషం అంటే మేక. చూడడానికి ఎలా ఉంటుంది? చాలా అమాయకంగా ఉంటుంది. కానీ దానికి కష్టం వచ్చినప్పుడు దాని యొక్క కష్టాన్ని తప్పించుకోవడం కోసం చివరి వరకు పోరాడడం అనేది సాగిస్తూనే ఉంటుందన్నమాట. అయితే అలాగే మేషరాశి వారి కూడా చూడడానికి చాలా అమాయకంగా ఉంటారు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే కనుక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఏ విధంగా చేస్తే సమస్య నుంచి బయటపడవచ్చు, ఇటువంటి తెలివితేటలన్నీ కూడా చాలా ఎక్కువగా మేషరాశి వారికి ఉంటాయి. మీ దగ్గర ఉన్న ఒకే ఒక మైనస్ పాయింట్ ఏమిటంటే కనుక మేము ఎంత తెలివి కల వాళ్ళము కాదేమో అనుకుంటారు. కానీ ఆంజనేయుడికి తన యొక్క శక్తి, తెలివితేటలు అంటే తన యొక్క బలం అనేది ఆంజనేయ స్వామికి కూడా తెలియదు అని చెప్పి అంటూ ఉంటారు కదా. అదేవిధంగా మేషరాశి వారికి కూడా వారి యొక్క తెలివి గురించి కానీ వారి యొక్క బలం గురించి కానీ అంతగా వారు నమ్మలేరన్నమాట. కానీ వారు చాలా తెలివైన వారన్నమాట. అన్ని రాశులతో పోల్చుకుంటే మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. వీరికి సహాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఉన్న దాంట్లోనే 100 రూపాయలు ఉంటే 10 రూపాయలు కానీ సహాయం చేయాలని చెప్పి అనుకుంటారనమాట. ఎదుటి వారికి పెట్టాలనుకుంటారు. వీరి జీవితంలో చాలా కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. వీరు పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి హాయిగా విశ్రాంతి తీసుకుంటారనమాట. అందరూ అలాగే చేస్తారంటే అందరి విషయం వేరు. మేషరాశి వారి యొక్క విషయం ఏంటంటే మేషరాశి వారి జీవితంలో ప్రతి రూపాయిని కూడా వారి యొక్క సంపాదనతోనే అంటే వారి యొక్క కష్టంతో సంపాదించుకుంటారు. ఇక వీరికి పెద్దల నుంచి ఆస్తులు ఏమైనా వస్తాయా అంటే పెద్దల నుంచి వచ్చే ఆస్తులు కూడా చాలా అంటే చాలా తక్కువ అన్నమాట. వీరి కష్టార్జితమే వీరి పిల్లలు కూడా తింటారనమాట. అయినా కూడా లైఫ్లో ఎక్కడ కూడా లొంగరు, ఎక్కడ కూడా తగ్గరు.
అలాగే వారు ఎప్పుడు కూడా పై చేయగానే లైఫ్లో నెంబర్ 1 పొజిషన్లో ఉండడానికి ఇష్టపడతారు. అలాగే మంచి పొజిషన్లో ఉంటారనమాట. ఏ బిజినెస్లోనైనా కానీ ఇవి మేషరాశి వారు ఈ 2025 సంవత్సరం వచ్చిన తర్వాత చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యాపారం చేసినా అన్నిట్లలో కూడా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడే లక్కీ ఛాన్స్ అంటూ ఉంటాం కదా, ఆ లక్కీ ఛాన్స్ అనేది కొత్త సంవత్సరంలో వీళ్ళకి ప్రారంభమైంది. ఈ 2025కి వీరికి బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవాలన్నమాట. కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా వారికి బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది అనమాట. వీరు చూడడానికి చాలా అందమైన రూపం కలిగి ఉంటారు, గుండ్రటి ముఖం కలిగి ఉంటారు, ఎప్పుడు కూడా చాకచక్యంగా మాట్లాడుతుంటారు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుందంటే గనక చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునే మంచి తెలివితేటలు కలిగిన వారనమాట. ఇక అంతేకాకుండా ఎదుటివారు వీరితో కడుపులో మాటలు కూడా చెప్పేంత స్నేహంగా ఉండడానికి ఇష్టపడతారనమాట. చూడడానికి చాలా హుందాగా కనిపిస్తారు, చాలా దర్జాగా కనిపిస్తారు. మేషరాశి వారికి కొత్త సంవత్సరంలో కొత్త కార్యాలయ భవనం చేపట్టాలి అని కూడా బేసిక్గానే పట్టుకుంటుంది. ఎందుకంటే పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందన్నమాట. బాగా కలిసి రాబోతుంది. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ 3 రోజులు విషయానికి వస్తే చాలా అద్భుతంగా ఉండబోతుందండి. పెద్దగా నష్టాలు ఏమీ ఉండవు, పెద్దగా స్ట్రెస్ ఏమీ ఉండదు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వారి యొక్క పనులు అయితే హ్యాపీగా చేసుకుంటూ పోతారు. కానీ ఒకరి దగ్గర మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ దగ్గర మాత్రం వీరి యొక్క వెనుకనే ఉంటూ వీరిని ఎలా నష్టపరచాలి, వీరికి ఎలా తెలివిగల మాటలు చెప్పి వారి తెలివిని డ్యామేజ్ చేసి వీరి పుట్టలో పడేసుకోవాలి, వీరి డబ్బులు సంపాదించుకోకుండా ఎలా చేయాలి, వీరి యొక్క మైండ్ సెట్ని ఎలా డిస్టర్బ్ చేయాలి అంటే ఇలా వేరే వేరే ఆలోచనలతో పాడు చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆ స్త్రీ పేరు కూడా చెప్తాను. ఆ యొక్క స్త్రీ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చెప్తాను. అది కూడా మీ ఇళ్ళల్లో ఉండే వాళ్ళే, మీ బంధుమిత్రులలో ఉండే వాళ్ళే, మీ జాగ్రత్తగా మిమ్మల్ని ఒక కన్నేసి చూసేవాళ్ళే. ఎందుకు ఇన్నిసార్లు చెప్పాల్సి వచ్చిందంటే కనుక వారికి చాలా చాలా దెబ్బతినే అవకాశం ఉందని వారి వల్ల మేషరాశి వాళ్ళ భవిష్యత్తులో. కాబట్టి ఇప్పుడే చెప్పేస్తున్నా, జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా మేషరాశి వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు ఒకరికి వెళ్ళి సహాయం అడిగితే అదేమాత్రం కూడా స్పందించకుండా ఉంటారనమాట. బంధుమిత్రులలో ముఖ్యంగా అబ్బాయి వీళ్ళకి లేనప్పుడే సాయం చేయాలా, మాకే లాక మేము చూస్తుంటే మాకు లేనప్పుడు ఎవరు ఇచ్చేవారు ఉండరని చెప్పేసి అనుకొని వీరికి సహాయం చేయడానికి మాత్రం అస్సలు ముందుకు రారు. ఎవరు వేరే వాళ్ళ బంధుమిత్రుల వర్గం వాళ్ళే, స్నేహితులుగా ఉండే వాళ్ళే ఎవరు కూడా సహాయం చేయరు. కానీ ఇప్పుడు ఈ 2025 సంవత్సరంలో ఎవరి నోటితో అయితే వీరు దేనికి పనికిరారో, వీరి దగ్గర డబ్బులు లేవు, వీరు వేస్ట్ అని చెప్పేసి అన్నారు, ఎవరైతే చీప్గా వీళ్ళని పక్కకు నెట్టేశారో వారే వీరి దగ్గరికి వచ్చి డబ్బు అడిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి బెల్లం చుట్టూ ఈగలు ఏ రకంగా అయితే ముసురుతూ ఉంటాయో అలాగే మీ దగ్గర ఇప్పుడు డబ్బు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మీ చుట్టూ జనాలు మిమ్మల్ని అన్న జనాలే, మీరు ఎందుకు పనికి రారన్న జనాలే ఈ రోజున మిమ్మల్ని వచ్చి డబ్బులు అడిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త సుమ, అటువంటి వారికి డబ్బు ఇవ్వకుండా ఉంటేనే మంచిది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మంచివారే ఎవరు, చెడ్డవారెవరు కేటాయించి ఎవరిని ఏ దృష్టితో చూడాలో తెలిసిన తెలివితేటలు గల వ్యక్తులు కేవలం మేషరాశి వారు. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి ఆలస్యం చేయకుండా ఈ 3 రోజులలో వీరికి జరగబోయేది ఏంటో తెలుసుకుందాం. 13వ తారీఖు ఆదివారం రోజు వీరు ఉదయం లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు వీరి యొక్క వర్క్ బిజీలో ఉంటారు. ఈరోజు అయితే ఈ వర్క్ను మీరు ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కడ కూడా స్ట్రెస్కు గురి అవ్వరు. ఇలాంటివి ఏవి ఉండకుండా, ఏ ఆలోచనతో లేకుండా ప్రశాంతమైన మైండ్ సెట్తో మీ పనిని మీరు చేసుకుంటారనమాట. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా ఆర్థికంగా ధన రూపంలో బాగా కలిసి వస్తుందన్నమాట. కొత్త ఉద్యోగాలకి ట్రై చేయాలనుకునే వారికి ఈరోజు ఏదైనా ఇంటర్వ్యూలకి వెళ్ళాలనుకునే వారికి శుభప్రదం. చక్కగా వెళ్ళొచ్చు, మంచిగా అటెండ్ అవ్వచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఇక 14వ తారీఖు సోమవారం ఈరోజు ఒక స్త్రీ వల్ల ఒక స్త్రీ మిమ్మల్ని కలిసే అవకాశం కానీ ఫోన్లో మాట్లాడే అవకాశం కానీ కనిపిస్తుందండి. అది కూడా ఎస్ అనే లెటర్తో ఉన్న స్త్రీ, గుర్తుపెట్టుకోండి. వారి పేరు ఎస్ అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది. వారు ఈ యొక్క 14వ తారీఖు సోమవారం రోజు ఒక సహాయం కావాలని లేదా ఏదో సహాయం అడగకపోయినా ఏదో ఒక రకమైన స్నేహం చేయాలని మాత్రం చూస్తూ ఉంటారండి. జాగ్రత్త. వీరు మీతో ఎప్పటి నుంచో స్నేహాన్ని పెంచుకోవడం మొదలు పెడతారు. ఒక 4-5 నెలలు మంచిగానే ఉంటారు. తర్వాత వారి మాటల్లో మిమ్మల్ని పెట్టేసుకుంటారనమాట. మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తారండి. ఇటువంటి వారితో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎక్కడా కూడా మాట జారకూడదు. ఎందుకంటే పక్కనే ఉండే వెన్నుపోటు పొడిచేవారు ఉంటారు కదా, అలా జాతికి చెందిన వారు ఈ ఎస్ అనే లెటర్ ఉన్న మేషరాశి వారితో కలవబోతున్నారు. కలవపోవడం అంటే స్నేహ రూపంలో, బంధు రూపంలో కలవబోతున్నారనమాట. మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకొని మీ ఎదుగుదలను చూడలేక మిమ్మల్ని నాశనం చేయాలని ట్రై చేయబోతున్నారు. బీ కేర్ఫుల్ అని గుర్తుపెట్టుకోండి. ఇక మంగళవారం రోజు ఉద్యోగపరంగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం స్ట్రెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
అలాగే మరొక రకంగా కూడా ఆలోచించవచ్చు. ఇల్లీగల్ రిలేషన్షిప్ అలాంటివి ఉంటాయంటే అదొక్కటే కాదండి, నాశనం అవడానికి అనేక రకాల మార్గాలు కూడా ఉంటాయి. మీకు అన్నీ తెలుసు, మీరు చాలా తెలివి కలవారు. మేషరాశి వారు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరితో ఏం మాట చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎంతవరకు ఉంచాలి, ఏ మాటలతో వారిని దూరం పెట్టాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే బీ కేర్ఫుల్ అనమాట. ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. అలానే ఈ 15వ తారీఖు మంగళవారం విషయానికి వస్తే కనుక చాలా బాగుంటుందండి. మంగళవారం మిగతా అన్ని రంగాల వారికి చాలా బాగుంటుంది. విద్యార్థులకి బాగుంటుంది, సంతానపరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది, బంధుమిత్ర వర్గాలకి అలాగే కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కొంచెం చిన్న మాట తేడా వచ్చే అవకాశం అయితే ఉంది బంధుమిత్రులతో, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు మాట్లాడాలంటే కొంతవరకు మాట్లాడండి. ఎక్కువ మాట్లాడితే మీ మధ్య విభేదాలు వచ్చే కారణాలు కనిపిస్తున్నాయి అన్నమాట. అలానే కొంచెం దూరంగానే ఉండండి. మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి చెప్పండి అని చెప్పి అడిగితే చెప్పండి, లేకపోతే మీ అంతలో వెళ్ళి ఏదో వచ్చి మాట్లాడొద్దు. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. ఈ 3 రోజులలో మీకు వచ్చే నష్టాలు అయితే ఏమీ లేవు, కలిసి రావడం ఉంటుందన్నమాట. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. 3 రోజులు అయితే మాత్రం చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. పెట్టుబడి పెట్టాలని కూడా పెట్టుకోండి. పెట్టుబడులు పెట్టడానికి కూడా వ్యాపారం అభివృద్ధి తప్ప నష్టాలు ఏం రావన్నమాట. ఓవరాల్గా అయితే 3 రోజుల సంగతి అయితే ఇదండి. అలాగే మేషరాశి వారు కోపాన్ని తగ్గించుకోండి. జీవిత భాగస్వామితో గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా కూడా ఉండండి. వ్యాపారంలో ఉన్న వాళ్ళు కూడా ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోండి. ఒకటికి 2 సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు అయితే తీసుకోండి. ఏ పని చేసినా కానీ ఎవరికి చెప్పవద్దు. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎదుగుతుంటే కూడా ఓర్వలేని వాళ్ళు, మీపై చెడు ప్రచారాలు చేస్తూ ఉన్నవారు, అటువంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉండడం చాలా చాలా ఉత్తమం. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ మేషరాశి వారికి దైవ భక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది. ఆలోచించకుండానే నిర్ణయాలు అయితే తీసుకోవడం వల్ల మీరే నష్టపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఏ పని చేసినా కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. స్నేహితుల యొక్క సహకారం మీకు అయితే అందబోతుంది. పెద్దల సపోర్ట్ కూడా మీకు బాగా ఉండబోతుంది. అన్ని రంగాల్లో మీరైతే దూసుకుపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రాశి వారు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది మీకు మంచి టైం. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మంచి సక్సెస్ అనేది మీకైతే అధిక లాభాలు అయితే రాబోతున్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. మేషరాశి వారికి అదృష్టం అంటే మీరే.